హాయ్ అండి అందరికీ అందరికీ good morning, very very good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. టైం అయితే పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు అయితే అవుతుందండి.
యాభై ఇంకా మూడు నిమిషాల ముందు గుడ్ మార్నింగ్ చెప్పావా?
ఏడు చెప్పేసాను, ఏం కాదులే. సితారది అయితే పుట్టినరోజు కదండి, కేక్ తీసుకొచ్చాడు అనిల్. కేక్ కట్ చేపిద్దామని చెప్పానని. అనిల్ అయితే ఉండట్లేదు, కారు చేస్తున్నాడు. అందువల్ల అయితే ఈ నైట్ అయితే కేక్ కటింగ్ అయితే జరిగిపోతుంది. అందువల్ల బోర్లు కూడా తీసుకొచ్చాడు. బోర్లు నువ్వు ఊదు, నేను ఆదలేను.
ట్రై చేయి.
అమ్మాయి నేను వదలేను, భయం వేస్తుంది.
ఊదు.
వస్తుందా?
సౌండ్ వచ్చింది బోర్ వస్తే.
ఆయనలో ఊదు, నాకు భయం వేస్తుంది. ఒక కొంచెం కూడా రావట్లే. గాలిపోయిందా?
పేరు.
Happy birthday, happy birthday.
ఇంకా రెండు నిమిషాలే ఉంది.
ఊదు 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 ఊదు.
పట్టుకో. ఇంతకాళ్ళు ఎత్తారంటారు కూడా
లేస్తారు.
అయిపోతుంది టైం. పద, టేక్ this, పట్టుకో. ఓదలే
<laughs> కనబడలా, అది వెళ్తారు. పన్నెండు పన్నెండు అయింది.
పట్టుకో.
చింతలే చిన్నడా, మ్యాగీ మ్యాగీ చింతలే Maggie cake.
Happy birthday అంటే లెక్కుతాడన్న.
Happy birthday to you, happy birthday to you. చింతలే కేకు సిరి అంచి చిన్నడా ఒరే happy birthday Maggie, Maggie happy birthday. చింతల్లి
Happy birthday, Maggie.
సిరిమా సిరిగా సిరి happy birthday, హ్యాపీ బర్త్డే,
hello Sitar గాడు, నిన్న నుంచి కలవరెత్తున్నావుగా కేకు పుట్టినరోజు నా పుట్టినరోజు అని.
happy birthday
సిరి సిరి సిరి
సిరిమా
సితార్ గాడు birthday happy.
పైకి నాన్న.
Thank you, thank you,
Thank you.
Sitara happy birthday.
thank
సిరిమా లే మమ్మలే ఆ అమ్మాయి కేక్ కట్ చేద్దాంలే మమ్మల్ని.
Sitar గాడు ఇదిగో, this is your cake. ఎడబెట్టుకో అది. ఆ స్టూల్ తీసుకురండి. Stool stool.
Sitara cake భలే ఉంది సితారా,
బో నట్స్ బోల్ట్లు
బాగుంది. హ్యాపీ బర్త్డే సితారా.
అది తీసేసి బర్త్డే బేబీ ఇయ్యను. అబ్బా రండి కేక్ కట్ చేద్దాం రండి. అది దాంతో పట్టుకోలే మామూలుగానే, దాని మీద వద్దు, ఆ నల్లట పడతాయి.
పట్టుకో సితార.
ఎట్లా పట్టుకునే తిప్పి పట్టు. అట్లా మరట ఆడ వెలిగించేది.
అట్టా ఇది ఇది తీయాలిగా.
ఇచ్చారు టీము.
అట్లా వద్దమ్మా, ఇది ఇట్లా వెలిగినప్పుడు నల్లగా ఏదో వచ్చింది కదా బూడిద, దాని మీద పడిపోయింది. మళ్ళీ అదే మందినేదే. పట్టుకో రా.
చింతలేదా,
ఇప్పుడు పుట్టుతున్నా.
పట్టుకో, నా చేపట్టు. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Sitara, happy birthday to you.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
చౌ కావాలా.
రండి దీన్ని కోసి కారం పెట్టండి.
అయిపోయింది. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Sitara, happy birthday to you. May God bless to you, may God bless to you, may God bless to dear Sitara, may God bless to you.
కోసిన చాలు పెట్టండి. చేతి చేరేపు వచ్చింది.
Happy birthday Sitara. అన్నా
అంతే.
నువ్వు అక్కయ్య పెట్టు, ఇటు ఇటు అది కొంచెం పెట్టుకుని అక్కయ్య తిరిగి పెట్టు. దూపేస్తుంది. హ్యాపీ బర్త్డే చెప్పారు, కేక్ పెట్టారు అందరూ.
అట్లా తెప్పించుకోవడం Thank you.
హ్యాపీ బర్త్డే అని చెప్పించుకో. అంటే కొంచెం పోజు కొట్టిద్దిలేండి, పుట్టినరోజు కదా ఇప్పుడు ఇవాళ. అటు
హ్యాపీ బర్త్డే సితారా.
Thank you.
అబ్బా చాలా రోజుల తర్వాత తీపి తింటాం.
అవును.
సితార పుట్టినరోజు అయిపోయింది. నెక్స్ట్ పుట్టినరోజు కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇక
మనకి స్టక్ అయింది. ఇంకా ఇప్పుడే మొదలైంది.
తీసుకో, సరే తీసుకో,
నాకు మాత్రం ఫ్రీ వద్దు.
వంశీ తీసుకో.
నాకొద్దునమ్మ.
తినమ్మా.
నాకొద్దు ఇంకా.
క్రీమా? ఇది తింటా పువ్వులు.
పూలు కానీ భలేగా ఉన్నాయి.
అదిగో. సరే తిను.
అన్నీ భలేగా ఉన్నాయి.
క్రీమ్ అంట.
నీకోసం తింటాం తీపి.
తీపి తింటలేదుగా.
నాకు నేను తీపి అంటున్నావంటే.
నేను పెట్టే మ్యాగీకి ఇది.
ఇదిగో. హ్యాపీ బర్త్డే నీకు కూడా.
ఇక్కడ హ్యాపీ బర్త్డే సరే, హ్యాపీ బర్త్డే అని చెప్పి అనుకున్నాను.
అయిపోయిందకా? నిద్రపోండి, వెళ్ళిపోయాక అయిపోయింది పుట్టినరోజు.
ఇక అయిపోయింది పుట్టినరోజు. రేపు యూనిఫామ్ వేసుకుని బడి లేకపోయినా బడికెళ్ళు.
డ్రస్ చేసుకోవాలి కదా. డ్రెస్.
డ్రెస్సా?
ఆహా, అది ఒకటి ఉందా మళ్ళీ? ఏందంటుంది నా ప్యాంటు, ఏంది నా టాప్ ఏందంటుంది నేను ఫోటో.
కాదు, డ్రెస్ ప్యాంట్
అంటే డ్రెస్ ఒకటే, ప్యాంట్ ఒకటే, చిన్ని ఒకటా? ఏమో మరి నాకు తెలియదు.
ఉండేది.
పన్నెండు బావు దాటిపోయింది టైం. అదండి సితార్ పుట్టినరోజుకైతే ట్వెల్త్లోకి ఎంటర్ అయిపోయాము, పుట్టినరోజు చేసాము. ఇక రేపు పొద్దున్నే తలస్నానం చేసి, ఆహా బాబా అది అమ్మాయి పొద్దు
డ్రెస్.
ఎదురు చూస్తున్నా డ్రెస్ కోసం.
మన మన చెబుతుంది. తినరా ఏం కేకు?
పొద్దున్నే తింటాం.
మీకు మీ కేక్ ఒక దండం ఇక.
అదన్నీ సంగతి పొద్దున్న అయితే మాట్లాడుకుందాం. ఆ గారు ఎదురు చూసినట్టుగా ఆశపడినట్టుగా అయితే ఆమె అయితే రెడీ చేసి ఏమేమి చేద్దాం అనేది మీకు అయితే కంటిన్యూగా అయితే చూపిస్తాను, చెబుతాను.
గోరింటాకు ఇదిగో.
ఏది
అసలు వండలా ఎండిపోయిన ఆకులు.
పర్లా.
అమ్మ పెట్టింది కాదు, అమ్మ నాకు.
సరే, గుడ్ నైట్ అందరికీ.
గుడ్ నైట్ చెప్పండి.
Good night.
Good night.
Time అయితే ఆరున్నర అవుతుందండి. అనిల్ అయితే కారుకి అయితే వెళ్తున్నాడు. బడి ఉన్నప్పుడు లేకమంటేనే లేకరా.
సరే, ట్రైన్ పోతాం, ట్రైన్ వచ్చేస్తుంది. పదండి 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 పదండి.
Bye నాన్న. బాయ్ నాన్న.
Bye bye.
Bye అని చేస్తా.
వద్దులే, ఎక్కడైనా.
అదండి సంగతి. ఈ అన్నీలు అయితే అసలు పోగులు అనేది అసలు ఉండడు, నైట్ అన్నమాట వచ్చేది.
అమ్మా నానా నా నానా
అందువల్ల ఇప్పుడు ఏం ఏం చేసినా
కారు వేసుకొస్తాడు కదా, కారు వేసుకొస్తాడు కదా.
అందువల్ల ఇంకేం చేసినా నేనే చేయాలి తప్పదు. ఏదైనా స్వీట్ అయితే చేసి పెడతానండి పిల్లలకి. ముగ్గురు ఇంటి దగ్గరే కదా. దండి. హలో సతారా, నీకు స్వీట్ ఏం కావాలి?
కళ్ళకని కావాలి.
పప్పుచారా? పప్పుచారా స్వీట్ అది సరే చెప్పు.
కళ్ళకని కళ్ళహని
కళాకండ్లు మైసూరు పాకులు మనకు రావమ్మా. బెల్లపనమా?
కళ్ళకని వచ్చుగామా.
పాలు కావాలమ్మా, బోల్డు పాలు కావాలి. పాలు ఇరిగిపోతే చేసుకుంటాం.
ఇది పాలు
బెల్లపనమా సగ్గుబియ్యమా?
సగ్గుబియ్యం.
సగ్గుబియ్యం రెండిట్లో ఒకటి, ఒకటి బెల్లపన్నం, ఒకటి సగ్గుబియ్యం. ఏ చేయి కావాలి నీకు?
కావాలి నాకు కూడా.
అదే ముగ్గురు అయితే సగ్గుబియ్యం ఓటేశారండి. అందువల్ల పాయసం చేసి పెడతాను మీకు, రండి. పాయసం అంటారు మన పల్లెటూరు భాషలో, సగ్గుబియ్యం సగ్గుబియ్యం అని అంటారు. దా దా. పిల్లలకైతే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ముందుగానే సగ్గుబియ్యం కాసేసాను. నా భాష మారతలా, నా యాస మారతలేదు అన్నట్టు పాయసం రెడీ అయిపోయిందండి. సగ్గుబియ్యం అనే వస్తుంది. అదేవిధంగా పిల్లలకి ఇష్టమైన తోటకూర, తోటకూర ఫ్రై ఇదిగోండి. మొన్న అయితే ఏం చేశానంటే గోంగూర, పాలకూర, తోటకూర మూడు కలిపేసరికి వాళ్ళు కొంచెం నిరుత్సాహపడ్డారు. ఓన్లీ తోటకూర మట్టికే వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అదన్నీ సంగతి. ఇక వంట అయితే అయిపోయినట్టేక. బియ్యం కూడా కడిగి పెట్టేసాము. ఇక పొయ్యి ఖాళీ అయిపోయింది ఇప్పుడే. ఇక అన్నం కూడా వండేసైతే ఇక మా చిట్టి తల్లి ఎవరైతే ఉన్నారో జోగి సితారా గారు ఇందాక నుంచి ఆ బట్టల కవర్ ఒకటి ఉంచుకొని తిరుగుతుందండి అటు ఇటు ఇటు అటు అని చెప్పానని. ఇక ఆవిడనైతే రెడీ చేసేసేస్తాను అనమాట. ఇదిగోండి మా చింతల్లి అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడా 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 అని ఎదురు చూస్తానే ఉందన్నమాట. స్వీట్ తయారు చేశాను కాబట్టి నీకు నేను స్వీట్ తినిపెడతా, సరేనా? నుంచో, కదలు మాకు కుర్చీ వేసి నుంచో పెట్టాను, డమ్మీలు పడతావు. నుంచో.
కింద ఎత్తుకోలే అంతలో కింద ఎత్తుకోవడం చెప్పలేక ఎత్తుకుంటా.
అంతలో కింద నుంచుంటా, అయినా నువ్వు కనపడవు. ఏది వెనకరా. అబ్బో దూరం అయిపోతున్నావు, దగ్గరకు రా కెమెరాకి. ఇంకొంచెం దగ్గర, ఇంకొంచెం వెనకరా. వెరీ గుడ్, ఇటు తిరుగు. ఇది మీ నాన్నదే.
మీ నాన్న బదులు హ్యాపీ బర్త్డే. అటు తిరుగు, thanks చెప్పు మీ నాన్నకి.
Thank you నాన్న.
ఇటురా నాన్న, అటు చెప్పరు thank you నాన్న అని తిరుగుతారా?
Thank you నాన్న.
Thank you నాన్న అని తలకాయ ఇటు అంటారా? నుంచో. ఇది మిమ్మదే. Happy birthday Sitara.
Thank you.
Thank you అమ్మా. దా, ఇది మీ సిరక్క. ఇది వాళ్ళు కూడా సగ్గుబియ్యం తాగుతున్నారండి.
Happy birthday Maggie.
Happy birthday Maggie చదువుతున్నారు.
Thank you. Happy birthday Maggie. Thank you.
అంటే మళ్ళీ అటు నుంచి ఇటు జరిగాను అందుకని ఇటు తిరుగు, చక్కగా కనపడు. ఇది అంచక్క. ఇది
Happy birthday Maggie.
టోటల్గా మేమందరం కాడ మళ్ళీ కేక్తో పాటు నీకు స్వీట్ తయారు చేసి అందరి తరపున అయితే హ్యాపీ బర్త్డే, సరేనా?
Thank you.
హ్యాపీ ఇప్పుడు నువ్వు పుట్టినరోజు నీకు బాగా జరిగిందా? కేక్ తెచ్చాడు, కొత్త బట్టలు వచ్చినాయి, రెండు జడలు వేసుకున్నావు, పూలు పెట్టుకున్నావు, టిక్ టాక్లు వచ్చినాయి, నీకు బోర్ ఉంది చేతిలో, ఇంకా కొత్త చెప్పులు వేసుకున్నావు, ఇంకా ఇంకేంది హ్యాపీ నువ్వు?
కొత్త చెప్పులు.
ఇంకేంది?
నా రావాలి.
నాన్న రావాలి. సరే, నాన్న సాయంత్రం వస్తాడు. ఇంతే పుట్టినరోజు అయిపోయింది కదా. అదండి సంగతి. పిల్లలు కూడా అయితే సగ్గుబియ్యం తాగుతున్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి పక్కకు వచ్చేసాను. నేను ముందే అనుకున్నాను సితార డెలివరీ గురించి, పుట్టినరోజు కదా. ఇప్పుడు సితారకి ఆరు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాలు అయితే వచ్చినాయండి.
ఏడు.
ఈ ఆరు సంవత్సరాలు వెనక్కి వెళ్తే నేను ఆదివారం అన్నమాట డెలివరీ అయింది. కరెక్ట్గా పావుదక్కు తొమ్మిది గంటలకైతే సితార పుట్టింది. సితార డెలివరీ అవడానికి కూడా చాలా తతంగాలే జరిగినాయిలేండి. అంటే సరే ఉన్నానా, చాలా మందులు వాడారు, చాలా చేశారు, అయినా సరే హాస్పిటల్ అయితే డెలివరీ అయిపోద్దమ్మా, జాయిన్ అయిపో అని చెప్పని అన్నారు. కానీ నాకు అసలు నొప్పులు రావట్లేదు, డెలివరీ అసలు అవ్వట్లేదు. నాకైతే బాగా గురి అన్నమాట. ఎందుకంటే నాకైతే మనసులో ఒకటి ఉందండి, అది బాగా గురి, అదే మహిళ అంటారు బాగా గురి అని చెప్పానని. అటు వెళ్ళిపోయింది ధ్యాస. ఎందుకంటే అనిల్ వాళ్ళ మేనమామ కూడా ముగ్గురు ఆడపిల్లలు, ఇటు వచ్చి నాకు మా మేనత్త చనిపోయిందండి. మూడో అమ్మాయి డెలివరీ అయిన తర్వాత చనిపోయిందామా. నాకైతే వాస్తవం చెప్పాలంటే మా నాన్నకి మా అమ్మ మా అమ్మకి ఏమో తెలియదు కానీ నాకు గుర్తులేదు, కానీ మా నాన్నకు కూడా అది మనసులో ఉంది, నాకు కూడా ఉంది మనసులో. మూడోసారి నేనేమో అనిల్ మగపిల్లోడు కదా, ఎవరూ లేరు అన్నదమ్ముళ్ళు సొంతంగా అని చెప్పానని మా అమ్మ నేను పట్టుదలతో అయితే మూడోసారి కాన్పు అయితే ఉంచుకోవడం జరిగింది. ఆ అబ్బాయి పుడతాడు అబ్బాయి పుడతాడు అని చెప్పానని ఆశతో అయితే అట్టి పెట్టుకున్నాం. తీరా మనం తలంచిన దానికి దేవుడు తలంచిన దానికి తేడా ఉంటుంది కదా.
కడుపులో మగపిల్లోడు అనే ఊహలు, ఆలోచనలు, ఆనందాల్లో కలలు కంటా ఉన్నాం కదా. రూపమే ఆడపిల్ల, డిటో మొత్తం అసలు మగోడని అనమాట. రేపు చేసుకున్నాడు ఏడుగా దెబ్బ బలి అవుతాడు మామూలుగా కాదనమాట. జోకులండి అంతా. అంటే ఆడపిల్ల అయినా సరే ధైర్యంగా మగోడుకులాగా అన్నింటిలో ఉంటుందన్న ఒపీనియన్ అనమాట. నాకు చెప్పడం రాలేదు. ఆ విషయానికి వచ్చేసేద్దాం. అయితే మా మేనత్త అయితే మూడో, మా మేనత్త కూడా ముగ్గురు ఆడపిల్లలు, మూడో అమ్మాయిని కానీ చచ్చిపోయిందనమాట. నాకు కూడా అదే టైంలో అమ్మ నేను కూడా చచ్చిపోతానేమో, నేను సితారగా అదే సితార తెలియదు నాకు, అమ్మాయి పుడితే అబ్బాయి పుడితే అబ్బాయి పుడితే నేను బతుకుతాను, అమ్మాయి పుడితే చచ్చిపోతాను కావాలో. నిజమండి, ఇదే మైండ్లో ఉన్నాను నేను నిజంగా. కాకపోతే అది నేను ఎవరికి చెప్పుకోలేదు ఆ టైంలో, ఏదైనా దేవుడి మీద భారం అని చెప్పని అనుకున్నాను. ఇక శనివారం అనుకున్న డెలివరీ ఇక అవ్వట్లేదు, అమ్మాయి నా గడియలు నేను తప్పుకున్నానేమో అన్న ఇది వచ్చేసేసింది. ఇక ఆదివారం ఉదయం కూడా అసలు ఏమీ లేదు అసలుకి. ఇక అయితే ఎట్టకేలకైతే దేవుడు నా యందు దయించాడు. లేదంటే ఆపరేషన్ పడిపోయిద్దేమో, ఆపరేషన్ చేసేస్తారేమో అంటే నార్మల్ డెలివరీ అవ్వట్లేదు, నొప్పులు రావట్లేదంటే ఇక రెండు రెండు అని చెప్పారని అంటారు కదా కోసేయడానికి. ఇక అమ్మో నాకు కూడా ఆపరేషన్ చేసేసేస్తారేమో అన్న ఒక భయం అయితే మనసులో వచ్చేసింది. కానీ ఏదేమైనప్పటికీ నార్మల్ డెలివరీ అయితే అయ్యింది, చాలా సంతోషంగా ఉన్నాను. ఇక పోయిన తర్వాత ఇక డెలివరీ అయిపోయిన తర్వాత చిన్న ఆపరేషన్ అయితే చేస్తారు కదండి. ఇక చిన్న ఆపరేషన్ అయితే పద్దెనిమిది రోజులకో ఎప్పుడో చేయించుకున్నాను, ఇరవై ఒక్క రోజు కాడ కాదు ముందుగానే. ఇది చేయించుకుని మా ఇంటికి వెళ్ళాను. రెండు వెళ్ళాను, ఈ రోజు ఉన్నాను. రెండో రోజు నైట్ నుంచి నాకు బాగోలే. అంటే ఈ ప్రాణగండం ఏదైతే ఉందో ఆ రూపంలో వచ్చిందేమో నన్ను తీసుకెళ్ళిపోవాలని. ఎందుకంటే బాలింతల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా, కొంతమంది బాలింత జబ్బు వచ్చి చచ్చిపోతారు, బాలింతలో ఉండంగా రకరకాలుగా ఉంటాయి కదండి అట్ట. అసలు పత్యాలు కూడా మళ్ళీ మా అమ్మ గట్టి పత్యం చేపించేది. ఎందుకంటే అది ఇది కూడా అసలు పెట్టేది కాదు, నీళ్ళు కూడా ఇచ్చేది కాదనమాట. కఠినమైనటువంటి పత్యం కూడా చేసేదాన్ని నేను అసలుకే. అయినప్పటికీ అట్టా ఊపిరి తీసుకునేదాన్ని కాదు. ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర ఇటు సైడు అట్ట పట్టేసేది అసలుకి. అసలుకి అది చెప్పలేని బాధ అనమాట. ఆ టైంలోనే మా తాతయ్య చనిపోయాడు, మా అమ్మ వాళ్ళ నాన్న. అది చాలా బాధాకరం. ఆ టైంలో మా అమ్మ, నేనేమో డెలివరీ అయి ఉన్నాను, మా అమ్మ అక్కడికి వెళ్ళాలి. మా నాన్నకి అసలు తెలియదు అసలుకి ఇట్లా పిల్లల్ని పట్టుకోవాలి చేయాలి తెలియదు, ఆయన అంటుకోడు, భయం అనమాట మా నాన్నకైతే. ఇక మా తమ్ముడి విషయానికి వచ్చేసరికి మా తమ్ముడికి అప్పుడు పెళ్ళి కూడా కాలేదు, వాడికి అంతగా అసలు తెలియదు. ఇక అయితే మా అమ్మని ఎక్కించుకుని మా తమ్ముడే అయితే అక్కడికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత వాళ్ళు లేరు. మా నాన్న ఏం చేస్తాడు, పిల్లల్ని ఎత్తుకోవాలన్నా చేయాలన్నా మరి నాకు ఏదైనా మంచి చెడు వండి పెట్టాలన్నా ఇక ఆయనకేం తెలీదు. ఇక ఆ వండి వెళ్ళే వాళ్ళు ఇక ఆ రొట్టె ఉంటుంది కదా, ఇక ఇలా ఉంది. నైట్ కరెక్ట్గా నైట్ తొమ్మిది ఆ టైంలో పట్టేసేస్తుంది, వెనకమాల నొప్పి వచ్చేసేస్తుంది. ఇట్లా కూర్చుంటానికి లేదు, పడుకోవడానికి లేదు. రెండు కాళ్ళు మంచం మీద పెట్టి పిల్లని ఇట్లా ఎత్తుకొని ఉన్నాను. మా నాన్న నా బాధ చూడలేకపోతున్నాడు. ఆ జిప్పు ఒకటి తెచ్చారులేండి, వీళ్ళిద్దరికీ లేవు, సిరికి అన్సీకి సితారకు వచ్చింది అనమాట, ఆ లక్కీ అనమాట. ఆ జిప్పులో వేసుకుని అంటాం కదా, ఇక అట్టంటే నిజంగా పోయిద్దేమో ప్రాణం అని చెప్పానని నేను వీళ్ళిద్దరికీ లేదు మళ్ళీ అలాంటి ప్రాబ్లం సితారగా వచ్చిందనమాట. ఏది అప్పుడు మీరు నమ్మినా నమ్మకపోయినా అట్టా వచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఇంట్లో మా అమ్మ అయితే ప్రేయర్ పెట్టింది. ఆ ప్రేయర్ పెట్టేటప్పుడు కూడా ఆ ప్రేయర్లో ఒక్కసారే వచ్చింది నొప్పి. ఆ తర్వాత ఇక నాకు నొప్పి లేదు, అసలు అసలు లేదు ఇక నొప్పి అసలుకి. అది నేను చాలా అంటే చాలా ఇదైపోయాను అసలు ఆ నొప్పి ఎందుకని అప్పుడు ఎందుకు వచ్చింది, ఆ రకంగా వచ్చింది, ఇప్పుడు అసలు రాను కూడా రావట్లేదు. ఇక ఇప్పుడు ఉన్న టైంలో ఎప్పుడన్నా ఒకసారి గ్యాస్ వచ్చి అటు వచ్చి అటు పోయిద్ది అనమాట. అప్పుడున్నంత భయంకరంగా అయితే అసలు లేదండి. అసలు నేనైతే నిజంగా చచ్చిపోయి బతికానా, లేకపోతే నేను చచ్చిపోవాలని చెప్పానని నా ఎంబటే ఉందా సావు అని చెప్పానని అనుకున్నాను అన్నమాట. వెంటాడింది పోరాడింది అని చెప్పి అంటారు కదా, అలా సితార పుట్టిన టైంలో అయితే నేను చాలా బాధలే పడ్డాను అనమాట. అదండి సంగతి. ఈ సితార పుట్టినరోజు సందర్భంగా మంచి చెడులు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే ఒక మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా చెడు కూడా ఆటోమేటిక్గా ఉంటుంది కాబట్టి ఆ మంచి ఆ చెడు రెండు కలిసిన తర్వాత ఈ సితార ఏదైతే ఉందో మా ముందుకు వచ్చి మంచి ఆరోగ్యాన్ని అయితే నాకు ఇచ్చింది. నిజంగా ఇప్పుడు నేను దగ్గు ఆయాసం ఈ రోజులు మంచి రోజులు వచ్చినాయంటే తలకు గుడ్డ, కాళ్ళకు చెప్పులు, పచ్చి బాల్యంతో కూడా చేయదాం పత్యం అట్టా చేసేదాన్ని నేను. పత్యం అనం అట్టా చేసేదాన్ని అండి పత్యం. నేను మాత్రం ఒక కాయలు తినేదాన్ని కాదు, ఒక స్వీట్ తినేదాన్ని కాదు. ఏదన్నా తినాలంటే బెల్లంతో చేసినవి ఇక అంతే. ఆ కాయలు కూడా నేను అసలు సరిగ్గా తినలేదండి. ఏదేమైనప్పటికీ నాకు మంచి ఆరోగ్యాన్ని అయితే దేవుడిచ్చాడు. నేనైతే ఒక సితార సితార అసలు మగపిల్లోడు లేడు అన్న ఇది నాకు కానీ మనీలకు కానీ, అంటే ఎవరి మనసులో ఏమన్నా మనకేం తెలుసు, మనీలకైతే లేదు. లోపల ఎప్పుడన్నా ఏమన్నా చూసినప్పుడు ఏదన్నా అనిపించిద్దామో, నాకైతే లేదండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ బట్టి మగపిల్లల్ని చూస్తే ఇట్లాంటోడు ఎందుకు పుట్టాడా అని ఒక్కొక్క రోజున బాధపడతాం కంటే చక్కగా దేవుడు మంచిగా ముగ్గురు ఆడపిల్లలు ఇచ్చాడు. వాళ్ళు మంచిగా బాగా చదివించి వాళ్ళకి కావాల్సినవన్నీ తెచ్చి పెట్టి ఇచ్చే తల్లిదండ్రులుగా మంచిగా వాళ్ళ దృష్టిలో ఉండాలని చెప్పానని అయితే మేము ఇరువురు కూడా అయితే కోరుకుంటున్నామండి. మేము వాళ్ళని తిట్టినా కొట్టినా ప్రేమించినా ఏడిపించినా శిక్షించినా అది అది అంటారు కదా, ఏం చేసినా కూడా వాళ్ళు మంచి కోసమే. కొంతమంది దాన్ని కూడా వ్యత్యాసాలు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక పిల్ల అయితే సమానంగా ఉంటుంది, ముగ్గురు పిల్లల మీద కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు మీరు కూడా.
ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క లోపం ఉంటుంది కదా, అది ఎలా ఏంటనేది మాకు మాత్రమే తెలుసుది కదా, దాన్ని అర్థం చేసుకుని అయితే మేము చేస్తూ ఉంటాము. అదండి సంగతి. ఓ వాగేసేస్తున్నావు ఝాన్సీ పుట్టినరోజు అని చెప్పి పాతకాలం ఫ్లాష్ బ్యాక్ తీసుకొస్తున్నాం అని చెప్పి నేను అనుకుంటారేమో, కాదులేండి, మంచిగా ఏదో సమయం వచ్చింది కాబట్టి మీకు చెప్పాలి అని చెప్పని అయితే అనిపించింది. అదండి సంగతి. ఇక మా చింతల్లి పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్లెస్ చేయండి కామెంట్ రూపంలో. ఎందుకంటే మీ దీవెనలు ఎప్పుడు కూడా మా సితార మీద, మా అన్సీ మీద, మా సిరి మీద, అంటే లాస్ట్ నుంచి ఫస్ట్కి వెళ్ళాలండి, ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇకపోతే ఆ సేమియా చేశాను కదండి, సారీ పాయసం చేశాను కదా, ఆ పాయసం కేకు తీసుకుని వెళ్ళి వీళ్ళ నాయనమ్మ వాళ్ళకి, ఇటు నుంచి మా అన్నయ్య వాళ్ళకి, అటు నుంచి మా దయ్యమ్మ మా చిన్నత్తోళ్ళు ఉన్నారు వాళ్ళకి పెట్టి ఇంటికి వచ్చేసేద్దాం, సరేనా? మళ్ళీ కేక్ అయితే కట్ చేశానండి. అటు అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, అన్నయ్య కానీ అత్తయ్య వాళ్ళకి, మా బుల్ల అత్త వాళ్ళకి దయ్యమ్మ అత్తయ్యకి ఇద్దామని చెప్పానండి. అదేవిధంగా స్వీట్ మా అత్తయ్య వాళ్ళకి స్వీట్ పోసాను.
పాయసం పాయసం
పిల్లలు తాగారు, ఇంకొంచెం ఉందండి, మళ్ళీ సాయంత్రం వచ్చినాక తింటారని చెప్పానని.
ఎట్ట పట్టుకుంటామా? మేము పట్టుకున్నామా? కేక్ నాకు
కేక్ అసలు వద్దమ్మా, వద్దమ్మా, నేను పట్టుకుంటానమ్మా, రోడ్డు మీద అమ్మాయి వెళ్తుందా.
ఇటు పాయసం
అలానే సంగతే. ఇది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి వచ్చేసేయాలి కాబట్టి, ఎందుకంటే నిన్న కూడా వీడియో పెట్టలేదు, ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, వీడియో పెట్టాలి, మళ్ళీ మైనస్లు అయిపోతున్నాయి మొత్తం కూడా. లేట్ చేయకోకుండా ఇచ్చేసేసి వచ్చేసేయాలి. దమ్మదా ఇచ్చిరాపో
పట్టుకో. బర్త్డే.
కేక్ ఇచ్చేయి.
అది ఫోటోది
అది అంతే, ఫోటో అంటే ఒకటి అది పట్టు దొరకకి.
ఏడ పెట్టక దారకాక పెడతాను నేను తిననుగా. మరి ఇప్పుడు అత్త వచ్చి దుండు
హ్యాపీ బర్త్డే హ్యాపీ.
కాడికెళ్ళి
సరే వెళ్తున్నా నేను, సరే బాయ్.
నేను కూడా వెళ్ళాలి మందుల కాడికి.
Happy birthday happy birthday. సరే బాయ్.
దారకు లేకపోతే లేకపోయింది.
బాయ్ మాత. Happy birthday happy birthday. చాలు ఇక పెట్టేసా.
Happy birthday Sitara.
Chitra.
మాటలు అన్నావు అట్లా.
ఇదిగో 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 ఇదిగో.
అమ్మాయి thank you చెప్పాలిగా. ఆహా
చిన్ని కింద
చెప్పు, thank you చెప్పావు ఇప్పుడన్నా? మరి చెప్పు, డబ్బులు తీసుకున్నావుగా, ఎక్కడ స్తంభానికా? సంగతి సితార పుట్టినరోజు అయితే ఇలా గడిచిపోయింది అనమాట. ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. సిరి అన్సి సితార ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ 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 అత్తయ్య, బాయ్.
హాయ్ హాయ్ బాయ్.
<laughs>